హలో అండి, కొత్త మామిడికాయ పచ్చడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపే రోజు వీడియో తీయటం కుదరలేదండి. మీకైతే తెలుసు కదా, ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం, ఎల్లిపాయలు, కొన్ని ఎల్లిపాయలు కచ్చపచ్చగా గ్రేవీ కోసం అట్లా కలిపి వేసుకోవడం అనమాట. మూడో రోజు ఇలా ఒక్కసారి ఉప్పు కారం కల్ బాగా కలుపుకొని కలిసింది లేదో చూసుకోవాలి. ఆయిల్ అయితే నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వాడాలి పచ్చళ్ళకు. ముక్కలు ఇట్లా పైకి ఉండకూడదండి, లోపలికని ఇట్లా ప్రెస్ చేయాలి. ఆయిల్ మొత్తం పైకి ఉండేలాగా చూసుకోవాలి. మామిడికాయ పచ్చడి రెడీ అవుతుందంటే ఇలా వేడివేడి అన్నం ఉండాల్సిందే, పప్పు ఉండాల్సిందే. కొత్త మామిడికాయ పచ్చడి, వేడివేడి అన్నం, నెయ్యి ఎన్ని ఉన్నా పచ్చడి కలిపిన గిన్నెలో అన్నం వేసుకొని తినడం మాత్రం మిస్ అవ్వద్దు కదా, ఆ టేస్టే వేరు. ముద్ద ముద్దలో కమ్మదనం కొత్త మామిడికాయ పచ్చడి. Thank you for watching. Have a nice day.